క్విక్గా కొన్ని విషయాలు మీతో నేను ఈరోజు పంచుకునే ప్రయత్నం చేస్తాను. మనందరం ఒకసారి యోనా పుస్తకం, యోనా గ్రంథం ఒకసారి త్వరగా తీసి రెండవ అధ్యాయాన్ని మనమందరం చదువుదాం. అంటే నేను చదువుతాను, నేను ఆల్రెడీ చదివాను కాబట్టి మీరు మాత్రమే చదవాలి ఇప్పుడు. సో క్విక్గా మీకు ఓన్లీ ఒకటే నిమిషం టైం, ఎందుకంటే అవి కేవలం పది వచనాలే ఉన్నాయి. Your time starts now. Right, మనందరం యోనా మొదటి అధ్యాయం ఎక్స్పోజిషన్ బ్రదర్ చార్ల్స్ చెప్పినప్పుడు విన్నాం. మొదటి అధ్యాయంలో దేవుడు ఏ విధంగా యోనాను ఒక ప్లేస్కి వెళ్ళమంటే ఇంకొక ప్లేస్కి వెళ్ళాడు. ఆ తర్వాత జరిగిన ఉపద్రవం ఏంటి, ఆయనను సముద్రంలో వాళ్ళందరూ ఎత్తి పడేయడం, ఇదంతా కూడా మనం ఒకటవ అధ్యాయంలో చార్ల్స్ గారు చేసిన ప్రసంగంలో విన్నాం. సో నేను రెండవ అధ్యాయం కూడా చూశాను, అసలు ఏంటి రెండవ అధ్యాయంలో ఉంది అన్నప్పుడు ఆ రెండవ అధ్యాయంలో ప్రాముఖ్యంగా యోనా చేసిన ప్రార్థన ఉంది. కాబట్టి ఈరోజు యోనా చేసిన ప్రార్థన నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చాలా క్విక్గా చెప్తాను, దయచేసి మీరు ఫాలో అవ్వండి. ఆ తర్వాత మీరు మెల్లగా వినాలనుకుంటే కూడా మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తాం, మీరు వినొచ్చు. సో నాలుగు విషయాలు ఈ యొక్క యోనా చేసిన ప్రార్థన నుంచి నేను మీకు ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, యోనా ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు? యోనా ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు? మనం ఒకటవ అధ్యాయం చివరిలో చూసాం, ఆయనను ఎత్తి సముద్రంలో పడేశారు. ఒకటవ అధ్యాయం అయిపోయిన తర్వాత రెండవ అధ్యాయం మొదటి వచనంలో మీరు చూస్తే, మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఈలాగు ప్రార్థించెను అని ఉంది. సో మత్స్యము కడుపులో నుండి అంటే ఒక పెద్ద చేప కడుపులో నుండి యోనా ప్రార్థన చేస్తున్నాడు. అది చాలా మంచి స్థలమని నేను అనుకోవట్లేదు, మీరు కూడా అనుకోవట్లేదని నేను అనుకుంటున్నాను. మనలాగా కుర్చీల్లో కూర్చొని లేకపోతే ఏసీలు వేసుకొని కంఫర్టబుల్ హాల్లోంచి యోనా ప్రార్థన చేయట్లేడు. కానీ ఒక విషయం ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే, ప్రార్థన చేయడానికి వీలు కాని ప్రదేశం ఈ భూమి మీద ఎక్కడా లేదేమో.
అర్థమవుతుందా? ఒకవేళ ప్రార్థన అనేది దేవునితో మాట్లాడడం అని మనం అనుకుంటాం కదా, ప్రార్థన అనేది దేవునితో సంభాషించడం అని అనుకుంటాం కదా. ఒకవేళ ప్రార్థన దేవునితో మాట్లాడడమే అయితే ఈ స్థలంలో నేను దేవునితో మాట్లాడలేను అని చెప్పే స్థలం భూమి మీద ఎక్కడైనా ఉందా అని నేను ప్రశ్న వేసుకుంటే దాదాపుగా నాకొచ్చిన జవాబు ఏంటంటే ఎక్కడా కూడా లేదేమో. ఏ ప్రదేశంలో అయినా ఏ స్థలంలో నుంచైనా మనం దేవునికి ప్రార్థన చేయొచ్చేమో. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు గారి దగ్గరికి మనం వస్తే తన కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఆరు ఆరులో ప్రభు ఈ విధంగా అంటున్నాడు, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము అంటున్నాడు. అంటే యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, whenever you want to pray, నువ్వు ఒక సపరేట్ ప్లేస్, ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళు, అక్కడ తలుపులు మూసుకొని రహస్యమందున్న నీ దేవునికి ప్రార్థన చెయ్యి అంటున్నాడు. అంటే గదిలో రహస్యంగా ప్రార్థన చెయ్యొచ్చు మరియు చెయ్యాలి అని కూడా అర్థం, అంతేనా? సరే, పౌలు ఏమంటున్నాడో చూద్దాం. ఒకటో తిమోతి రెండు ఎనిమిదిలో, కావున ప్రతి స్థలమందున పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను అంటున్నాడు. ఇక్కడ పురుషులు అన్నాడు కదా, స్త్రీలు ప్రార్థన చేయకూడదని అర్థం కాదు. ఓకే, పురుషులు మరియు స్త్రీలు కూడా ప్రతి స్థలంలో ప్రార్థన చేయొచ్చు అన్న సత్యాన్ని పౌలు ఒక రకంగా ఒకటి తిమోతి రెండు ఎనిమిదిలో అప్లికేషన్లో మనం తీసుకోవచ్చు. దావీదును చూస్తే ఆయన అరణ్యంలో ప్రార్థన చేశాడు. దానియేలును చూస్తే ఆయన ఇంట్లో ప్రార్థన చేశాడు. పౌలు జీవితాన్ని చూస్తే చెరసాలలో ప్రార్థన చేశాడు. మనందరికీ ప్రభువైన యేసుక్రీస్తును చూస్తే ఆయన శిలువ మీద కూడా ప్రార్థన చేశాడు. ఇక్కడ యోనా చేప కడుపులోంచి చేశాడు. In other words, the place is not important, the prayer is important. ఎక్కడ నుండి చేస్తున్నాం, ఏ స్థలం నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం అన్నది ప్రాముఖ్యం కాదు, కానీ మనం ప్రార్థన చేస్తున్నామా లేదా అన్న సత్యాన్ని ఒక రకంగా యోనా మనందరికీ నేర్పిస్తున్నట్టుగా నేను అర్థం చేసుకున్నాను. రెండవదిగా ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నాడు, ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటో కూడా మనం ఆ అధ్యాయం చూస్తే మనకు తెలుస్తుంది. మీరు మీ బైబిల్లో చూడండి, రెండవ వచనం, ఉపద్రవములో నుండి మరియు పాతాళ గర్భములో నుండి అనుంది. అక్కడ ఇంగ్లీష్లో వాడబడిన పదం షియోల్. షియోల్ అంటే యాక్చువల్లీ పాతాళము అని అంటారు, టెంపరరీ ప్లేస్ అని కొంతమంది నిర్వచిస్తారు. సో ఆయన మత్స్యం గర్భలో గర్భంలో ఉన్నప్పుడు ఆయన పాతాళ గర్భములో ఉన్న అనుభవం గుండా ప్రార్థన చేస్తున్నాడు. మూడవ వచనం, అగాధమైన సముద్ర గర్భములో నుండి అని అంటాడు. చుట్టూ ప్రవాహాలున్నాయి, సముద్ర తరంగాలు ఆయన్ను కప్పివేశాయి. నాలుగో వచనం చూస్తే దేవుని సన్నిధి నుండి వెలివేయబడిన అనుభవంలో ఉన్నాడు.
నాలుగో వచనంలో ఆ మాట ఉంది. ఐదో వచనం చూస్తే, ప్రాణాంతము వచ్చేంతగా జలాలు చుట్టుకున్నాయి, అగాధంలో నేనున్నాను, నాచు నా తలకు చుట్టుకుంది అంటున్నాడు. ఓకే, లిటరల్గా ఆయన అనుభవాన్ని అక్కడ వర్ణిస్తున్నాడు. ఆరో వచనానికి రండి. సముద్రం అనే చెరసాలలో బందీ అయిన అనుభవంలో, లోతైన లోతుల్లో ఉన్న అనుభవం కలిగి ఉన్నాడు. ఇవన్నీ ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నాడు అన్న సంగతిని మనకు చెబుతున్నాయి. యోనా చాలా మంచి పరిస్థితుల్లో ప్రార్థన చేయట్లేడు. ఆయన నిరుత్సాహమైన, నిరాశమైన, లేకపోతే ఇక చావే నాకు శరణ్యమన్న చాలా చాలా తీవ్రమైన పరిస్థితుల్లో కూడా యోనా ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. మనం యేసు ప్రభు గారి దగ్గరకు వస్తే మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదులో అప్పటికే ఆయన దగ్గరికి చాలా మందిని తీసుకొచ్చారు. చాలా విపరీతమైన పరిచర్య చేశాడు. అంతకుముందే వాళ్ళ అత్త పేతురు అత్తను స్వస్థపరిచాడు. ఆ తర్వాత ఆయన దగ్గరికి ప్రతి రోగ రోగంతో బాధపడుతున్న వాళ్ళందరినీ తీసుకొచ్చారు. ఆయన వారి మీద కనికరపడ్డాడు, వారి గురించి ప్రార్థన చేశాడు, స్వస్థపరిచాడు. చాలా అలసిపోయాడు. రాత్రి పడుకున్నారు. కానీ ఉదయం లేవగానే ఒకటి ముప్పై ఐదులో ఆయన పెందల కడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని ఉంది. సో ఆయన చుట్టూ పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి, అంటే అలసిపోయి ఉన్నాడు. అయినా కానీ మళ్ళీ లేచి ఆయన ప్రార్థన చేశాడు. ఒకవేళ గెత్సెమనే తోటకు మనం వెళ్తే ఆయన చావడానికి వెళ్తున్నాడు. చావడానికి ముందు కూడా ఆయన ప్రార్థన చేశాడు. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయంలో స్టెఫెన్ను ఆల్రెడీ రాళ్లతో కొట్టడం మొదలుపెట్టారు. ఇక నేను చావబోతున్నానని అర్థమైపోయింది. అప్పుడు కూడా ఆయన దేవా వీళ్ళ మీద శిక్ష మోపకు అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. మోకాల్లోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికి ఆయన నిద్రించెను. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో పౌలు సీలల్ని ఆల్రెడీ చాలా కొరడాలతో కొట్టారు. ఒళ్ళంతా రక్తం ఉంది, చాలా బాధలో వేదనలో ఉన్నారు, ఆ చీకటి గుహలో ఉన్నారు, అప్పటికే అలసిపోయి సొలసిపోయి ఉన్నారు. కానీ అప్పుడు కూడా వాళ్ళు దేవునికి పాటలతో ప్రార్థన చేశారు అని కూడా మనం చూడొచ్చు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనం కూడా మన జీవితాల్లో ఇటువంటి పరిస్థితుల గుండా వెళ్ళొచ్చు. Situations may be very difficult for us. చాలా ఇంతకంటే ఘోరమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళమేమో చాలాసార్లు, వీళ్ళు వెళ్ళిన పరిస్థితుల గుండా. కానీ ఏ పరిస్థితులు అయినా సరే మనం వెళ్ళొచ్చు. అయితే మన ప్రతిస్పందన ప్రార్థనగా ఉందా లేకపోతే ప్రశ్నలుగా ఉందా పరీక్షించుకోవాలి. మన ప్రతిస్పందన ప్రార్థనలుగా ఉందా వీళ్ళలాగా, లేకపోతే దేవుణ్ణి ప్రశ్నించేదిగా ఉందా మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. సో the point ఏంటంటే, situations are not important, again praying to God is important. పరిస్థితులు ఇక్కడ ప్రాముఖ్యం కాదు, ప్రార్థన చేయడం ప్రాముఖ్యం అన్నది మనం రెండో విషయంగా యోనా నుంచి నేర్చుకోవచ్చు. మూడవది, ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడు.
ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడు? మూడో వచనం చూడండి. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు అంటున్నాడు. అంటే ఆయన తన తప్పు తెలుసుకొని, లేకపోతే ఆయన తన పాపం తెలుసుకొని ప్రార్థన చేస్తున్నాడు. అసలు ఆయనను పడేసిన వాళ్ళు ఎవరు? ఆయనను పడేసిన వాళ్ళు ఎవరండి? షిప్లో ఉన్నోళ్ళు కదా. కానీ ఇక్కడ ఆయన అంటున్నదేంటి? నీవు నన్ను అగాధమైన స్థలముల్లో పడవేసి ఉన్నావు. అంటే యోనాకు అర్థమైపోయింది ఏంటంటే ఆయన చేసిన పాపం దేవునికి వ్యతిరేకమైనది. దేవుడే ఈ విధంగా ఆయనను ఆ షిప్లో ఉన్న వారి ద్వారా అగాధ సముద్ర గర్భంలో పడేశాడని ఆయనకు అర్థమైపోయింది. అది ఎలా చెప్పొచ్చు అంటే మీరు ఒకటో అధ్యాయంలోనికి వెళ్తే చెప్పొచ్చు. ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో ఏమంటాడు? ఎవరి గురించి వచ్చింది ఇదంతా ఉపద్రవం అంటే ఏమంటాడు యోనా? నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి. ఆయనను ఇట్లా పడేసిండ్రో లేదో ఏమైపోయింది? మొత్తం నిమ్మలమాయను. అర్థమవుతుందా? సో he అంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకున్నాడేమో ఆయన, మన యోనా గారు, అసలు ఏంటి ఇదంతా జరుగుతుంది అంటే ఆయన చేసిన పాపమే దీనికి అంతటికి మూలమని అర్థమైపోయింది. ఆయన ఆ తప్పు తెలుసుకొని దేవుని వైపు తిరిగి ఆయన ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మన తప్పులు లేకపోతే పాపాలు మన వ్యక్తిగత జీవితంలో కొన్నిసార్లు తెలుసుకోవడం మాత్రమే సరిపోదు. It is not just sufficient to know that we sinned against God. That is not sufficient. పాపం ఒప్పుకొని దేవునికి ప్రార్థన చేయడం కూడా అలవర్చుకోవాలి. దేవునికి ప్రార్థన చేయడం కూడా అలవర్చుకోవాలి. యోనా నేర్పుతున్న పాఠం అదే. దావీదు పాపం చేశాడు. నాతాను ప్రవక్త వెళ్ళి దావీదును నువ్వు పాపం చేశావని చెప్పినప్పుడు ఆయన ఒప్పుకోకుండా నువ్వేంది నాకు చెప్పేది అని అనలేదు. ఆయన మళ్ళీ వెళ్ళి దేవుని సన్నిధిలో నేను నీకు విరోధంగా పాపం చేశానని ఆయన ప్రార్థన చేశాడు. యోనా కూడా ఆ పాఠం మనకు నేర్పిస్తున్నాడు. ఎలా ప్రార్థన చేశాడు? తన పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేశాడు. రెండవదిగా ఆయన విశ్వాసంతో ప్రార్థన చేశాడు. యోనా గారు విశ్వాసంతో ప్రార్థన చేశారు. రెండవ వచనం చూడండి. యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అంటే దేవుడు తన ప్రార్థన వింటున్నాడు, దేవుడు తన ప్రార్థన విని జవాబిస్తాడు అని చెప్పి, జవాబిచ్చాడు అని చెప్పి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. మీకు ఇంకా నాలుగో వచనం దగ్గరికి వెళ్తే అది షాకింగ్ అసలు. యాక్చువల్లీ నాలుగో వచనంలో ఆయన అంత విశ్వాసంతో ఎట్లా చేశాడు బాబు మత్స్యంలో కడుపులోంచి అంటే నాకు తెలీదు. ఆయన ఏమంటాడు చూడండి, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచేదని అనుకుంటుని. చాలా మంది స్కాలర్స్ ఏమంటారంటే, he had the faith that God will deliver him and he will go to the temple and worship God because of the deliverance. ఆయన మళ్ళీ అప్పట్లో దేవాలయాలు ఉన్నాయి కదా, సో దేవాలయానికి వెళ్ళి నేను తిరిగి దేవాను నన్ను విడిపించినందుకు నీకు వందనాలని చెప్పి చెబుతానన్న విశ్వాసంతో ప్రార్థన చేశాడు అని అంటారు. So he had that faith. ఏడవ వచనం, నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. మళ్ళీ నేను దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థిస్తాను, స్తుతిస్తాను అన్న విశ్వాసం ఉంది. ఆ సముద్ర అగాధం నుండి దేవుడు నన్ను బయటికి తీసేస్తాడు అనే విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. అంటే మన పరిస్థితుల్లో తప్పకుండా ప్రతిసారి దేవుడు ఆ విధంగా విడుదలనిస్తాడని నేను చెప్పట్లేదు. ఆ విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి తప్పకుండా. దేవుడు నన్ను విడిపించ విడిపించు దేవా, నన్ను వీటి నుంచి తప్పించు దేవా అని విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తాం. కానీ యోనాలాగా ప్రతిసారి మనల్ని దేవుడు విడిపించకపోవచ్చు. కానీ యోనా నుంచి నేర్చుకునే పాఠం ఏంటంటే దేవుడి గుణలక్షణాలను బట్టి విశ్వాసముతో ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. మనం డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయాలి. కానీ ఏ విధంగా చేయాలంటే, నా దేవుడు నమ్మదగిన వాడు, నా దేవుడు తప్పకుండా నన్ను విడిపిస్తాడు, విడిపించకపోయినా దేవునికి స్తోత్రం అని చెప్పే విధంగా చేయాలి. ఎవరు చెప్పారు ఆ విధంగా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చెప్పారు దానియేలు గ్రంథంలో. వాళ్ళను తీసుకువెళ్ళి మీరు మోకరించండి అంటే, దేవా రాజా, నీవు మమ్మల్ని ఈ అగ్నిగుండంలో పడేస్తే ఆయన మమ్మల్ని విడిపించ శక్తి గలవాడు, ఒకవేళ విడిపించకపోయినను. అటువంటి విశ్వాసం, షడ్రకు మేషాకు అబేద్నెగోల విశ్వాసము మనం కూడా కలిగి ఉండాలి. దేవుడు ఒకవేళ మమ్మల్ని చంపేసినా సరే అని అంటారు వాళ్ళు. ఈ they had they that faith in God. So అటువంటి విషయ అటువంటి విశ్వాసం కలిగిన క్రైస్తవులుగా మనం ఉండాలి. సో పాయింట్ ఏంటంటే, దేవుడు మన పాపాన్ని చూపించినప్పుడు, ఆ పాపాన్ని బట్టి మన హృదయంలో నొప్పిని కలగజేసినప్పుడు, ఏ విధంగా అయితే యోనా పాపం ఒప్పుకున్నాడో అదే విధంగా పాపం ఒప్పుకొని ప్రభువుతో సమాధానపడి విశ్వాసంతో ప్రార్థన చేయడం యోనా మనకు నేర్పిస్తున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేయడం యోనా మనకు నేర్పిస్తున్నాడు. చివరిగా యోనా ఇంకా చాలా మంచి పాఠం, చివరి పాఠం ఏం నేర్పిస్తున్నాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. తొమ్మిదో వచనం చూడండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబళ్ళను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. అసలు ఆయన చేప కడుపులో ఉండి బలులు ఎట్లా అర్పిస్తాడు? ఆయన మొక్కుకొన్న మొక్కుబొల్లు ఏ విధంగా చెల్లిస్తాడు? ఆయన బయటికి వస్తేనే చేయొచ్చు కదా ఇవన్నీ. So he had that faith that God will deliver. అది ఒప్పుకున్నాడు, దేవుడు విడిపిస్తాడన్న విశ్వాసంతో ప్రార్థన చేశాడు. ఆ చివరి మాట చూడండి, యెహోవా యొద్దనే రక్షణ దొరకును అని ప్రార్థించాడు. ఆ మాట అనంగానే పదవచనం చూడండి, ఆ మాట అనంగానే ఏమైంది పదవచనంలో?
యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇవ్వగానే ఆ మత్స్యం ఆయన్ని బయటికి యాచ్ ఉమ్మేసింది అనమాట. అంటే వామిట్ చేసేసింది. లైఫ్లో చాలామంది లాస్ట్ వర్డ్స్ are precious అంటారు కదా, చచ్చిపోయే ముందు మాట్లాడే మాటలు చాలా సీరియస్గా తీసుకుంటారు కదా. ఇది నా చివరి కోరిక అని ఎవరికైనా చెప్పి చూడండి, ఆ చివరి కోరిక తీర్చే వరకు వాళ్ళు నిద్రపోరు కదా. సో చాలా ప్రెషియస్ మాటలు చివరి మాటలు. సో ఈ చివరి మాటలు కూడా చాలా precious. Salvation is of the Lord, రక్షణ యెహోవా యొద్దనే దొరుకును అన్న మాట చాలా స్ట్రాంగ్ వర్డ్. అంటే ఆయన మాత్రమే నన్ను బయటికి విడిపించగలడు. సాల్వేషన్ అంటే ఇక్కడ యాక్చువల్లీ విడిపించడం, విడుదల ఆయన మాత్రమే చేయగలడు అని ఆయన విశ్వాసంతో ఆ మాట అన్నాడు. స్పర్జన్ ఏమన్నాడో తెలుసా ఈ మాటను బట్టి? స్పర్జన్ అంటే స్పర్జన్ ఇంకొంచెం చాలా స్ట్రాంగ్గా చెప్పాడు ఈ మాట. క్యాల్వినిజంలో అంటారు కదా, salvation is from the Lord by grace through faith అనేది అంటారు కదా. అసలు అది క్యాల్విన్ కాదయ్యా చెప్పింది, యోనా చెప్పిండు. యోనా అప్పుడే చెప్పిండు salvation is from the Lord అని అని చెప్పి స్పర్జన్ అన్నాడట. సో దాని నెక్స్ట్ది చదువుతాను నేను చూడండి. మిగతా వాళ్ళు రక్షణ మనిషికి గల ఉచితమైన స్వీయ నిర్ణయంపై అంటే ఫ్రీ will మీద ఆధారపడుతుందని, లేకపోతే వర్క్స్ ఆఫ్ the law ధర్మశాస్త్ర పనులపై ఆధారపడుతుందని అనుకుంటారు చాలామంది అవుట్ సైడ్, లేకపోతే మెనీ క్రిస్టియన్స్. కానీ రక్షణ దేవుని నుండి మాత్రమే అనే సిద్ధాంతం యోనా ఎప్పుడో చెప్పాడు. అక్కడ రక్షణ అనేది బయటికి రావడం గురించి, కానీ ఈవెన్ the same రక్షణ కదా, మనం పాప నరకం నుంచి లేకపోతే పాప ఫలితాల నుంచి విడిపించబడాన్నే మనం సాల్వేషన్ అంటాం. సో రక్షణ దేవుని నుండే అన్న సత్యం ఆనాడే యోనా చెప్పాడు. రక్షణ ప్రారంభించేది, రక్షణ చివరి వరకు కొనసాగించేది ఆయన మాత్రమే కాబట్టి యోనా ఆయనకే స్తుతి మహిమ ఘనత కృతజ్ఞతలు చెల్లించాడు అని చెప్పి స్పర్జన్ ఆయన చెప్పడం జరిగింది. సో పాయింట్ ఏంటంటే, ఏ పరిస్థితుల నుండైనా దేవుడు విడిపిస్తాడో లేదో మనకు తెలియదు, కానీ అది క్యాన్సర్ కావచ్చు, అప్పులు కావచ్చు, లేకపోతే ఇంకే భూలోక సంబంధమైన ఏ ఉపద్రవం నుంచైనా దేవుడు మనల్ని విడిపిస్తాడో లేదో మనకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు ఒక్కటి మాత్రం తప్పకుండా మన జీవితంలో కార్యం చేసి మనల్ని దాని నుండి విడిపించే శక్తిగల దేవుడు. అదేంటంటే మన పాపము నుండి, పాప శిక్ష అయిన నరకం నుండి అది తప్పించడానికే, అది విడిపించడానికే, ఆ విడుదల దయచేసి మనకు నిత్య సంతోషం ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. ఎలాగైతే ఈ యోనా మూడు రోజులు ఆ చేప కడుపులో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా మూడు రోజులు ఆయన భూమి కింద సమాధిలో ఉన్నాడు. ఆయన యోనా కంటే గొప్పవాడు. ఈయన ఇచ్చిన రక్షణ అది నిత్యమైన రక్షణ. ఆ రక్షణలో మనం చివరి వరకు కొనసాగడానికి కూడా ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. సో the point ఏంటంటే, యోనా నుంచి మనం నేర్చుకునేది, మనం ఏ ప్రదేశంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనం దేవునికి ప్రార్థన చేయొచ్చు, విశ్వాసంతో ప్రార్థన చేయొచ్చు. ఆ దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మీద మనం కంప్లీట్గా మన ట్రస్ట్ ఉంచొచ్చు. మనం చేయాల్సింది ఏంటంటే ప్రేయర్, ప్రేయర్. సో ప్రార్థన అనేది అంత ప్రాముఖ్యమైనది. సో ప్రార్థనను నిర్లక్ష్యం చేయడం ఒక రకంగా దేవుని నిర్లక్ష్యం చేయడమే, దేవుని నిర్లక్ష్యం చేయడమే. So I encourage all of you to learn these lessons from Jonah and also our Lord Jesus Christ. Most important, Lord Jesus Christ. ఆయన ఎంత బిజీగా ఉన్నా ప్రార్థన చేశాడు. ఆయన కంటే బిజీగా ప్రపంచంలో ఎవరు లేరు, ఉండరు కూడా. ఆయనే ప్రార్థన చేసినప్పుడు మనం ఇంకా ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం. సో అటువంటి ఎంకరేజ్మెంట్ దేవుని నుంచి మనందరం తీసుకొని ఆ విధమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండడానికి మనల్ని మనం అప్పచెప్పుకుందాం. దేవా, ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా దయచేయడమే కాకుండా మమ్మల్ని తిరిగి ప్రార్థనలో ప్రోత్సహించడానికి మీరు మమ్మల్ని పురికొల్పుతున్నారని నమ్ముతున్నాం. ఆ విధమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు మీ కుమారుని నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.